ఇప్పుడు మన కొల్లాపూర్లో రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత కంప్యూటర్ శిక్షణ తరగతుల కోసం నూతన బ్యాచ్ ప్రారంభం కాబోతుంది.
విద్యార్థులు, యువకులు అక్టోబర్ 31 వరకు ఫౌండేషన్ కార్యాలయంలో పేర్లు నమోదు చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాము.
ఈ రత్నగిరి ఫౌండేషన్లో మాకు ఎంఎస్ ఆఫీస్, డిటిపి నేర్పిస్తారు. ఈ కోర్సులు నేర్చుకోవడం వల్ల ఉద్యోగ అవకాశాలు ఈజీగా లభిస్తాయి. ఈ రత్నగిరి ఫౌండేషన్లో మాలాగే మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే క్వాలిఫికేషన్ ఇంటర్ ఉంటే సరిపోతుంది. ఫెయిల్ అయిన వారు కూడా జాయిన్ కావచ్చు.
ఈ ఫౌండేషన్లో మీరు కూడా జాయిన్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న అడ్రస్ని మరియు వాట్సాప్ నంబర్ను సంప్రదించండి.
ఎంతో మంది యువతీ యువకులు పట్టణాలలో వివిధ కంపెనీలలో జాబ్స్ చేస్తూ ఉన్నతంగా ఉన్నారంటే
కారణం మన కొల్లాపూర్లో రత్నగిరి ఫౌండేషన్లో నిర్వహిస్తున్న ఉచిత తరగతులే.
రత్నగిరి ఫౌండేషన్, ఇది నిరుద్యోగ నిరుపేదల నేస్తం.